హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to Teja real property. మా ఛానల్ చూస్తున్న వారు, ఆదరిస్తున్న వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. మా వీడియోలో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా దయచేసి పూర్తిగా వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది. ఎందువల్లంటే నేను ప్రతి ఒక్క వీడియోని ల్యాండ్ మొత్తం తిరిగి వీడియో తీస్తాను. కొంచెం లెంత్ ఎక్కువైతే ఉంటుంది, కొంచెం ఓపికతో వీడియో చూస్తారని అనుకుంటున్నాను. మా వీడియోలు కొత్తగా ఎవరన్నా చూస్తున్న వారైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందువల్లంటే ఫస్ట్ నేను పెట్టే మంచి మంచి అగ్రికల్చర్ ల్యాండు మీ ఫోన్కే వస్తుంది కనుక. వివరములకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా బోగోలు మండలం కిందకు వస్తుందండి ఈ పొలము. టోటల్గా నలభై ఎకరాలండి. టోటల్గా నలభై ఎకరాలు. ల్యాండ్ ఓనరు ఒక ఎకరా ధర వచ్చి పదమూడు లక్షలు చెప్తున్నారు. ల్యాండ్ ఓనరు ఒక ఎకరా ధర వచ్చి పదమూడు లక్షలు చెప్తున్నారు. స్లైస్ నెగోషియేషన్ అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒకసారి సైట్ విజిటింగ్ చూసుకొని డైరెక్ట్గా ల్యాండ్ ఓనర్ కాడ కూర్చొని మనము డాక్యుమెంట్ వెరిఫై చేసుకొని మీకు తెలిసిన లీగల్ అడ్వైజర్ సలహా తీసుకొని మనము బేరం ఆడుకొని డీల్ క్లోజ్ చేసుకోవచ్చండి. టైటిల్ అయితే వెరీ క్లియర్ అండి. సింగిల్ ఓనరేను. వన్ బి అడంగులు, డైక్లాడు, ఆర్హెచ్ఎస్ కాపీ, పట్టాదార్ పాస్బుక్, ఏ వన్ రిజిస్టర్లో లింక్ అయ్యిందండి ఈ పొలానికి. ఈ పొలం మీద ఎటువంటి వివాదాలు అయితే లేవండి. టైటిల్ అయితే వెరీ క్లియర్ అండి. ఇదేనండి మీరు చూస్తున్న ల్యాండేను. ప్రస్తుతానికి ఈ పొలంలో జామాయిలు వేస్తున్నారండి. ఫినిషింగ్ అయితే వేస్తున్నారు కానీ పాడైపోయి ఉంది. ఈ పొలానికి లొకేషన్ పరంగా చూసుకుంటే మన national highway Calcutta to Chennai national highway నుంచి కేవలం ఒక రెండు కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుందండి ఈ పొలానికి. ఒకటిన్నర కిలోమీటర్ వచ్చి తార్ రోడ్ వస్తుందండి. ఒక హాఫ్ కిలోమీటర్ లోపే వచ్చి మెటల్ రోడ్ వస్తుంది. రెండు రోడ్లు బిట్టండి, రెండు రోడ్లు అండి ఈ పొలానికి. నేషనల్ హైవే నుంచి ఒక దావ అయితే ఒక దారి అయితే ఎనిమిది కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుంది. ఇంకో దారి అయితే రెండు కిలోమీటర్లేనండి. మీరు చూస్తున్న ల్యాండ్ ఏనో ప్రస్తుతానికి జామాలు వేస్తున్నారు. సాయిల్ పరంగా చూసుకుంటే ఎక్కువ ఇసుక పొర కలిగి ఉంటుందండి. వందకి వంద పర్సెంట్లో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఇసుక పొర ఉంటుందండి. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వచ్చి బ్లాక్ సాయిల్ ఉంటుంది. ఇక్కడ ఎక్కువ జామాయిలు వేస్తున్నారు, వరి పండిస్తున్నారు, సవక తోటలు అయితే ఉన్నాయండి. వాటర్ సదుపాయం అయితే ఈ చెరువు పారుదలే ఈ ల్యాండ్కి. ఇదేనండి మీరు చూస్తున్న ల్యాండేను. చుట్టుపక్కలంతా మొత్తం ఎక్కువ వరే పండిస్తున్నారు. ఇది ఈ ల్యాండ్ వచ్చి నేషనల్ హైవే నుంచి కేవలం ఒక రెండు కిలోమీటర్ డిస్టెన్స్ అండి. కావలి టౌన్కి వచ్చి మున్సిపాలిటీ కార్పొరేషన్కి వచ్చి ఒక పదిహేను కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుంది ఈ పొలంలోకి.
నెల్లూరు సిటీ నుంచి థర్టీ ఫైవ్ కేఎం డిస్టెన్స్ వస్తుందండి ఈ పొలంలోకి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పొలాలు కానీ ప్లాట్లు కానీ అమ్మదలుచుకున్న వారు కానీ కొనదలుచుకున్న వారు కానీ ఉంటే మా నెంబర్కి కాల్ చేస్తారని కోరుచున్నాను. ఇదేనండి చాలా బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ కూడా అండి. ఎందువల్లంటే మన నేషనల్ హైవేకి కేవలం ఒక రెండు కిలోమీటర్ డిస్టెన్స్లో వస్తుంది. మన రామాయపట్నం పోర్టుకు కూడా ఒక ఇరవై కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుందండి. ఏదైనా ఇండస్ట్రీ పరంగా కానీ ఇన్వెస్ట్మెంట్ ఇన్వెస్ట్మెంట్ పరంగా కానీ చాలా మంచి ల్యాండేనండి. రేటు కూడా చాలా రీజనబుల్ రేటేను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మా నెంబర్కి కాల్ చేస్తారని కోరుచున్నాను. పూర్తిగా అయితే వీడియో చూడండి, ఎక్కడ కూడా స్లిప్ చేయకుండా దయచేసి. ప్రస్తుతానికైతే బోర్లు అయితే లేవండి, మనం వేసుకోవాల్సి వస్తుంది. ఫినిషింగ్ కూడా కొంచెం పాడైపోయి ఉంది, మనం వేసుకోవాల్సి వస్తుందండి. అందువల్ల కొంచెం రీజనబుల్ రేటే చెప్పారు. పూర్తిగా అయితే వీడియో చూసి లైక్ చేయండి. Thank you sir, ఉంటానండి.